ఆల్రెడీ రైతు బంధు పడితేనే ఉంది కదా వాళ్ళకే ఒట్టేసే పైసలు అన్ని గిక్కొని పోయారు అన్ని ఊడ్చుకొని పోయారు అంటే మీ ప్రభుత్వం వస్తుందని మేము అవ్వించినాము మేమే అనుకున్నాము ప్రగతి భయలు కట్టాము కొత్త సెక్రటరియట్ కట్టాము యాదగిరి కట్టాము కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కట్టాము తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా చేసినాము ఇవన్నీ చేస్తే అప్పులు కావా సంసారం పని చేస్తుంటే అప్పులు కాకపోతే ఏమైనా లాభాలు వస్తాయా మీకు అన్ని బంగార అవి ఏమి ఏం బిందెలు లంక బిందెలు పెట్టి పోయేడుతుండే రావీళ్లకు వీళ్ళు దబ్బదాల లెక్క వెళ్ళి రాయి లంక బిందెలు ఇది ఏంటి మీరు ఏం చేయవలసిన అవసరం లేదు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏ మంత్రులు కానీ సీఎం కానీ ఒక రూపాయి పని లేకుండా చేసినామయా మేము మా సీఎం కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు బాబులు అభివృద్ధి కాదయా ఊరూరికి ఊరికి మూడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం పండేటట్టు చేసినాము నీకు నలభై ఆరు చెరువులు ఎండ నిండు కుండలెక్క మే జూన్ లేదా చేసినాము అది ఎవరన్నా చేసినరా ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఉన్నదా అంత అభివృద్ధి ఎక్కడ లేదు మన కేసీఆర్ చేసిండే ఇలా అయిన పట్టుకొని పాతాళంలో దొక్తాం భూతాలంలో దొక్తాం వంద మీటర్ల దిగింది అది ఒక సీఎం ఉండి సీఎం మోసం చేసినాడు తెలంగాణ ప్రజలకు ఏ దోసుకున్నాడు ఏదైనా స్కీంల స్కామ్లలో పట్టుబడ్డాడు అన్ని స్కాములు చేసినాడు కోట్ల రూపాయలు సంపాదించినాడు ఇల్లు లేదయా ప్రగతి భవన్ లెక్కల ఐదున్నరకు ఓడిపోతున్నా తెలిసి ఖాళీ చేసిపోతే ఇల్లు లేదు ఆ పాతిలోకి పోయి ఒక సీఎం ఎంత ఇది లెక్క ఎంత గొప్ప మహాత్ముడు అలా ప్రభుత్వాలు ప్రగతి భవన్ ఎవరి కోసం అది ప్రభుత్వ బాగా అది ఇలా ఉంటాడు ఎవరు ఉంటే వాళ్ళు ఉంటారు లేకపోతే వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోలే అప్పుడే దానికి రకరకాలు చెప్పారు దాంట్లో ఆ బిందెలు ఉన్నాయి ఈ అద్దాలు ఉన్నాయి ఇవ్వదు అవి ఉన్నాయని ఇవ్వరి ప్రజలు ప్రజలు ఎవరు సీఎం ఉంటే వాళ్ళు ఉంటారు ఇప్పుడు లేడా డిప్యూటీ సీఎం కూడా మేము వద్దన్నమా ఇవాళ సెక్రటరేట్లో పోయి కూర్చుంటలేరా అది మా సొంతం భవనమా సెక్రటరేట్ ప్రజల భవన్ ప్రజల కోసం కట్టించినాం ఏదో ఒక రేకులు వీకేసి ఆ సీకులు వీకేసి మేము దర్బార్ చేసినాం చెయ్యి దర్బార్ వచ్చినా తీసుకో కంప్లైంట్స్ అన్ని రిసీవ్ చేసుకో వాళ్ళు క్లియర్ చేయి మేము వద్దంటున్నామా ఒక్కటి క్లియర్ చేసి తీసుకునేది గది క్లియర్ చేసేది లేదు ఇంకెప్పుడు చేస్తాను నాలుగేళ్ళ దాకా రూపాయి క్లియర్ చేయాలి ఒక్క స్కీమ్ కూడా రారు గ్యారంటీ లేవు ఏమి లేదు ఉత్తమ ఆటలు నువ్వు ఇచ్చటోడానికి జరిసే జరిసేపాట్లు ఆన్లైన్లో కొట్టేయచ్చు ఏముందని పెద్ద సుతారం మాది అడ్మినిస్ట్రేషన్ రావాలి అది కేసీఆర్కే ఉంది అడ్మినిస్ట్రేషన్ దిమాక్ ఉండాలి పరిపాలన వ్యవస్థ ఉండాలి ఎక్స్పీరియన్స్ ఉండాలి డబ్బులు నువ్వు డబ్బులు లేకున్నా సంసారం నడిపించేటో లేరా అట్లా రాష్ట్రం అట్లా కేసీఆర్ నడిపించింది బస్సులలో మహిళలను కూసిరుపెట్టి కొట్లాడుకుంటారు బస్సులల్లో